అది కోటి రూపాయలు ఇచ్చినా సరే ఒకరికి ఇబ్బంది జరిగిద్దిరా అంటే మన వల్ల దాని జోలికి అయితే నేను వెళ్ళను ఎట్టి పరిస్థితుల్లో.
దాని జోలికి వెళ్ళకూడదు. అవును
ఈజీగా వచ్చేది ఏదైనా కానీ నిలబడదు అనడానికి ఇది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
మన దేశంలో మాత్రం ఈ రెండు ఫ్రీ ఇవ్వరు, ఈ రెండిటి మీద చచ్చిపోతున్నారు జనాలందరూ. ఆ స్టాండర్డ్స్ చెయ్యాలి అంటే పొలిటీషియన్స్ తలుచుకుంటే డెఫినెట్గా ఇట్లా ఇట్లా చేయగలరు వాళ్ళు. నా కళ్ళ ముందు కొన్ని ఏదైనా జరుగుతుంటే వాళ్ళకి నిజంగా they are in needy అంటే కనుక మనం ఇచ్చేస్తాం. ఇప్పుడు ఆ అమ్మాయి నాకు నమ్మకం అనిపించింది, చేస్తున్నాను. అప్పుడప్పుడు నాకు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాను, <laughs> ఏమనుకోమాకండి. చెప్పండి.
స్టార్టింగ్ నాకు జస్ట్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడే బెట్టింగ్ యాప్స్ చేయమన్నారండి. మంత్లీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తా అన్నారు. జస్ట్ టెన్ సెకండ్స్ ము టెన్ సెకండ్స్ వీడియో ముందు వేయమన్నారు అనమాట. నాకు అప్పుడే యాక్చువల్గా మేము ఎప్పుడు ఒక్కసారి కూడా చేయలే. ఎందుకు అంటే అంత అంత ఎక్కువ మనీ ఇస్తున్నారంటే అది కరెక్ట్ కాదు కదా.
అఫ్ కోర్స్ అది అదిగాక ఇప్పుడు ఏంటంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయారు జనాలు కూడా. అంటే మెయిన్గా యంగ్స్టర్స్ ఈజీ మనీకి అలవాటు పడిపోయి అక్కడ దాకా ఎందుకండి. ఇప్పుడు మా మాకు తెలిసిన అబ్బాయి, మా డ్రైవర్ వాళ్ళ ఫ్రెండ్, ఆ అబ్బాయి ఎంత తొంభై వేలు లక్ష రూపాయలు పోగొట్టుకున్నాడంట ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. వా అతను లెవెల్కి, అతను స్టేజ్కి అతను అంత పోగొట్టుకున్నాడంటే అతను మళ్ళీ రికవర్ అవడానికి ఆల్మోస్ట్ సంవత్సరం పట్టిందంట అతనికి.
నాకు ఫస్ట్ బెట్టింగ్ యాప్స్ గురించి తెలిసింది ఎలా అంటే, నేను దుబాయ్లో ఉన్నప్పుడు సల్మా అండ్ వసీం అని ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ వాళ్ళు. వాళ్ళు కొచ్చిన్. సో అప్పుడు దుబాయ్లో అతను ఆడడం వల్ల లాస్ అయ్యి వాళ్ళు ఇండియాకి వచ్చేసారు. అప్పుడు నాకు తెలుసు, ఓహో బెట్టింగ్ యాప్స్ ఇట్లా ఉంటాయా అని చెప్పి. సో మన ఇంట్లో వాళ్ళే మన వాళ్ళే ఆడుతూ ఉంటే అలా లాస్ అయిపోతే ఎంత కష్టం అండి.
అవును,
అదైతే మేము అదొకటి, ఆస్ట్రాలజీది ఒకటి, అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి మాటలు పెట్టి డబ్బులు తీసుకుంటారు కదా, అలాంటి యాప్స్ జోలికి అసలు మేము వెళ్ళలేదు. అండ్ ఎప్పుడైనా సరే ప్రమోషన్ చేసినా డైరెక్ట్ ఇలా పర్సన్తో మాట్లాడి షాప్ దగ్గరికి వెళ్తే చేస్తామన్నమాట.
మనకెందుకు ఆయన అసలు ఇప్పుడు నాకు అర్థం కాదు ఏంటంటే, నా నేను అంటే నా ఆలోచన విధానం చెప్తాను. ఇప్పుడు అది కోటి రూపాయలు ఇచ్చినా సరే ఒకరికి ఇబ్బంది జరిగిద్దిరా అంటే మన వల్ల దాని జోలికి అయితే నేను వెళ్ళను ఎట్టి పరిస్థితుల్లో.
దాని జోలికి వెళ్ళకూడదు. అవును.
నేను పట్టుకోను, నేను ఒకరిని చెడగొట్టడానికి అసలు నేను నేను చెప్పను, నేను వేరేవాడిని చేయనీను. నాకు అసలు అది ఇష్టం. చేయనీను అంటే ఇప్పుడు నేను వెళ్ళి నా అన్వేషణలాగా వీడియోలు చేయలేనులే, కానీ కాకపోతే చెప్తున్నాను అది డెఫినెట్గా అది కరెక్ట్ కాదు. ఇంకా ఏంటంటే జనాలు కూడా ఆలోచించుకోవాలండి, ఇంత ఫాస్ట్
అండ్ ఇంతమంది ఇంత ఫైట్ చేస్తున్నారు కదా, ఇంకా మీరు అలాంటి దానికి బానిస అయితే, ఇంకా అలాంటి థాట్స్ ఉంటే ప్లీజ్ తీసేయండి, ఫ్యామిలీ కోసమైనా.
ఇంకా చేస్తున్నారంటారా?
ఇంకా ఆడేవాళ్ళు ఆడుతూనే ఉన్నారు Dileep గారు, ఇంకా ఉన్నాయి.
ఆడుతున్నారా?
అండ్ ఇంకా కొంతమంది ఇంకా ప్రమోషన్ కూడా చేస్తున్నారంట.
ఆ! చేస్తున్నారా?
ఆ! అదే కదా అసలు అది.
ఇంకానా? అంత ధైర్యం లేదులేండి, ఇంకేం చేస్తారు ఇప్పటికి. అంటే కేసులు అవన్నీ చాలా అవుతున్నాయి కదా.
ఇప్పుడిప్పుడు కొంచెం, కానీ అది అస్సలు నిజంగా ఎంతమంది లాస్ అయ్యారు, చనిపోయారు కూడా.
చనిపోయారు చాలామంది. అంటే మనకి యాక్చువల్గా తెలియదు. ఇప్పుడు ఈ యూట్యూబ్లో ఈ మన ఈ అన్వేషో ఇట్లాంటి ఎవరన్నా వీడియోస్ చేస్తుంటే చూస్తుంటే అప్పుడు ఆ ఫిగర్స్ అని చెప్తుంటే ఇంతమంది చనిపోయారు, ఇంతమంది ఎఫెక్ట్ అయ్యారు అంటే అయ్యో అసలు ఇంతమంది నిజంగా ఇబ్బంది పడతా వీళ్ళు ఎందుకు చేశారు అంటే మరి వాళ్ళకు కూడా తెలుసో లేదో అది తెలియదు కానీ బట్ ఈజీగా వచ్చేది ఏదైనా కానీ నిలబడదు అనడానికి ఇది కూడా ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
సో ఎవరు కూడా మీకు తెలిసిన వాళ్ళకి కూడా మీరు తప్పనిసరిగా చెప్పండి. నేనైతే మా స్టాఫ్ అందరికి చెప్పానండి. ఎందుకంటే మన దగ్గర కుర్రోళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదా వేర్ హౌస్లో, దాదాపు ఒక వంద మంది ఉంటారు ఇక్కడ వేర్ హౌస్లో. వాళ్ళందరికీ కూడా నీట్గా చెప్పా, అరే మీకు ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్పండి, నేను చేసి పెడతా. కానీ ఇట్లాంటి ఈ బెట్టింగ్ యాప్స్లో లేదంటే ఈజీ మనీకి మాత్రం అలవాటు పడద్దు.
బెట్టింగ్ యాప్స్ జోలికి
లేదంటే ఈ ఫైనాన్స్ ఇచ్చే యాప్లు ఉన్నాయి కదా కొన్ని అప్పులు ఇచ్చే యాప్లు, ఆటి జోలికి ఇవన్నీ అల్లమాకంట, చాలా డేంజరు, లైఫే రిస్క్ అయిపోతుందని చెప్పాను. అందరూ మంచోళ్ళు విన్నారు మాట.
సూపర్. వీడియో స్టార్ట్ అవడమే కొంచెం వేడి వేడిగా హాట్ హాట్గా స్టార్ట్ అయింది. అండ్ బయట ఎంత వేడిగా ఉందో
మీకు మీకు చెప్పనా యాక్చువల్గా, అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పానో ఏమో తెలియదు కానీ నాకు పేపర్ చదువుతా, న్యూస్ చూస్తా, ఇలాంటి ఏమైనా అవకతవకలు జరిగినాయి లేదంటే ఏమన్నా దీనివల్ల పలానా వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యింది, లేదంటే డబ్బులు లేక పలానా వాళ్ళు ట్రీట్మెంట్ ఏదో ఆగిపోయింది, లేదంటే డబ్బులు లేక వీళ్ళు చదువులు ఆగిపోయినాయి అని ఇట్లాంటివి చదువుతుంటా కదా. నిజంగా చెప్తున్నా, నాకు ఒక ఫ్రస్ట్రేషన్ వస్తుంది బాడీలోంచి, ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చి నాకు చాలా కోపం వచ్చింది. ఏంట్రా ఈ సొసైటీ, ఏంట్రా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది గ ఇప్పుడు. ఎందుకంటే చాలా అబ్రాడ్ కంట్రీస్లో, అవుట్ ఆఫ్ కంట్రీస్లో మన వీటిలో education and hospital health I mean ఇవి రెండు ఫ్రీ, ఈ రెండు ఫ్రీ ఉంటాయి.
అవును,
మన దేశంలో మాత్రం ఈ రెండు ఫ్రీ ఇవ్వరు. ఈ రెండిటి మీద చచ్చిపోతున్నారు జనాలందరూ, డబ్బులు పెట్టలేక.
ఫ్రీ ఇచ్చినా కరెక్ట్గా యూస్ చేసుకోవట్లేదు Dileep గారు.
లే ఎక్కడ మన దగ్గర
మన దగ్గర గవర్నమెంట్ స్కూల్స్ అన్ని మంచి చేసిన ఎవరం జాయిన్ చేస్తున్నాం
లేదండి, లేదు. అది సి డెఫినెట్గా జాయిన్ నేను జాయిన్ చేస్తానండి నిజంగా. ఇప్పుడు మా ఊరు చిరకలో చదువుతున్నాడు, చిరక లెవెల్లో కానీ గవర్నమెంట్ స్కూల్ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకు జాయిన్ చేయమండి? డబ్బులు ఏమన్నా మనకి ఏమన్నా ఎక్కువ చెప్పండి? నాకేమన్నా దురద? నేను డెఫినెట్గా జాయిన్ చేస్తాను. కానీ లేవు, ఆ స్టాండర్డ్స్ లేవు ఇండియాలో. ఆ స్టాండర్డ్స్ చెయ్యాలి అంటే పొలిటీషియన్స్ తలుచుకుంటే డెఫినెట్గా ఇట్లా ఇట్లా చేయగలరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఎలా అనుకొని విగ్రహాలు కట్టేస్తున్నారు దేశంలో, ఏది కావాలంటే చేయగలరు వాళ్ళు, వాళ్ళ చేతుల్లో పని. ఒక విగ్రహం కట్టడానికి మూడు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నప్పుడు ఎన్ని స్కూల్స్ వస్తాయి, ఎన్ని హాస్పిటల్స్ వస్తాయి, అవన్నీ చెయ్యాలంటే నిజంగా నాకు అంటే ఇది అప్పుడప్పుడు నాకు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాను, <laughs> ఏమనుకోమాకండి. నాకు చదివినప్పుడు ఏదైనా న్యూస్లో, ఎందుకంటే వాళ్ళు మార్నింగే చదివాను ఇలాంటిది, ఆహ్, మాకు కూడా ఒక కామెంట్ వచ్చింది. ఒక అమ్మాయి, ఆహ్, నేను మా దాంట్లో చేద్దాం అనుకున్నా అదే వీడియో. ఒక అమ్మాయి మాకు కామెంట్ పెట్టింది. ఆహ్, ఏమనంటే ఆ అమ్మాయి ఇంటర్మీడియేట్ చదువుతుందంట. ఆ అబ్బాయి వాళ్ళ తమ్ముడు ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు ఆడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని చదివించే స్తోమత లేదు వాళ్ళ ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయి మాకు కామెంట్ పెట్టింది, అన్న నేను ఇట్లా ఇంటర్మీడియట్ చదువుతున్నా, మా తమ్ముడేమో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాడు, మా ఇంట్లో పరిస్థితి బాగోలేదు, మా ఇంట్లో ఎవరో ఒకరినే చదివిపిద్దాం అంటున్నారు, మా నాన్న నన్ను చదువు ఆపమంటున్నాడు, తమ్ముని చదివిపిస్తా అంటున్నాడు అలా నాన్న.
అమ్మాయి కాబట్టి ఆపేస్తాను.
అమ్మాయి కాబట్టి ఆపేస్తా అన్నాడు. ఎందుకు ఆపాలి? నిజంగా ఎడ్- ఈ మన ఇండియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ అంత స్ట్రాంగ్గా ఉంటే, ఫ్రీ ఉంటే ఆ అమ్మాయి ఎందుకు ఆపాలి చదువు?
అవును, చదువుకోవచ్చు.
చదువు చాలా వాల్యుయబుల్ డెఫినెట్గా. అందుకే వాళ్ళిద్దరిని నేను చదివిపిస్తున్నా తెలుసా.
ఓ సూపర్ అండి,
ఉమ్, నేను డెఫినెట్గా చదివిపిస్తాను వాళ్ళిద్దరిని. ఎంతవరకు చదువుకుని అంతవరకు వాళ్ళిద్దరిని చదివిపిస్తా. మా దాంట్లో అది చెప్పాలి, మీ దాంట్లో అయిపోయింది, వచ్చేసింది ఇప్పుడు.
సూపర్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఎందుకంటే ఇవాళ ఆ కామెంట్ వచ్చింది మాకు, మార్నింగే చదివాను, చదివాక నాకు అనిపించింది డెఫినెట్గా మనం హెల్ప్ చేయాలిరా వీళ్ళకి అని చెప్పి.
అండ్ ఇంకొక థింగ్ నా సైడ్ నుండి కూడా చెప్పాలి Dileep గారు, ఏంటి అంటే చాలా ఇప్పుడు లెవెన్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ కదా, మెయిల్స్ వస్తున్నాయి రోజు, మాకు హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు, మా నాన్న బాగాలేడు, మా హస్బెండ్ బాగాలేడు, నాకు బాగాలేదు, కొన్ని శారీస్ పంపించండి అట్లా ఇట్లా అంటున్నారు. అయితే నాకు ఇప్పుడిప్పుడు నేను కొంచెం మంచి పొజిషన్లోకి వస్తున్నానండి. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నా కళ్ళ ముందు నిజం అనుకున్న వాళ్ళకి నేను హెల్ప్ చేస్తున్నానండి.
చేస్తాం.
అండ్ మెయిల్స్ వచ్చి వాళ్ళని ఫాలోఅప్ చేసి
ఆహా, ఈ- ఇవి అందరికీ వస్తున్నాయండి యాక్చువల్గా, ఇప్పుడు మాకు వస్తుంటాయి. కానీ ఇందులో ఎంతవరకు జెన్యూనిటీ అనేది తెలియదు మనకి. ఎందుకంటే ఈజీగా ఇస్తే ఇచ్చారు, లేదంటే లేదు అన్నట్టుగా కామెంట్స్ పెడుతున్నారు. మీకు చాలా వస్తున్నాయని నేను చూస్తుంటా, మాకు వస్తుంటాయి. వాటన్నిటికీ మనం రెస్పాండ్ అవ్వలేం. ఇప్పుడు మనం ఏదైతే జెన్యూనిటీ అనిపించిందో, ఇప్పుడు మన కళ్ళ ముందు కొన్ని జరుగుతుంటాయి.
ఇప్పుడు మా కాలనీలో జెన్యునిటీ అనిపిస్తే చేస్తాం.
డెఫినెట్గా ఇది అంతా ఎవరికి చెప్పాల్సిన పని లేదు, మనం వెళ్ళి మనం హెల్ప్ చేసేస్తాం. అలా నేను ఎంతమంది చేశాను చెప్పాలంటే.
అవును,
ఇప్పుడు నా నా కళ్ళ ముందు కొన్ని ఏదైనా జరుగుతుంటే వాళ్ళకి నిజంగా they are in needy అంటే కనుక మనం ఇచ్చేస్తాం.
మేము కూడా అంతే అండి. యశునైనా నేనైనా మా కళ్ళ ముందు మాకు తెలిసిన వాళ్ళకి ఇబ్బందుల్లో ఉంటే, అంటే ఇప్పుడు నేను ఎంతగల వరకు చేయగలను అంతే చేయగలను. అండ్ ప్రతిసారి వాళ్ళకి డబ్బులు ఇచ్చి కానీ వాళ్ళకి హెల్ప్ చేసి చేసాము అని వీడియోలు తీసి పెట్టడం నాకు నచ్చదు, అసలు అది మనకి నచ్చదు.
అంతే అంతే అంతే. చేయలేము చేయలేము అట్లాగా.
సో అందుకని చాలామంది మెయిల్ పెడుతున్నారు. జెన్యున్గా ఉన్నా కూడా నేను ఇంకొంచెం ముందుకెళ్తే డెఫినెట్గా చేస్తాము, కానీ అవి ఎంతవరకు నిజము కాదు అని మనకు కూడా తెలియదు కదా Dileep గారు.
అంతే. మనం ఇప్పుడు మనం నమ్మిన వాటి కోసం మనం చేయగలం. ఇప్పుడు ఆ అమ్మాయి నాకు నమ్మకం అనిపించింది, చేస్తున్నాను, అంతే.
ఎస్, ఇప్పుడు మన ఇంట్లో వర్క్ చేస్తారు, మన హెల్పర్స్ ఉంటారు, మన పక్కన వాళ్ళు ఉంటారు.
ఆ,
మొన్న ఒకరు వాచ్మెన్, యశు వాళ్ళకి తెలిసిన వాళ్ళే వాచ్మెన్ వాళ్ళ వైఫ్ చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయన్నమాట. సో అతనికి రెండు దగ్గర జాబ్ చేస్తున్నా కూడా సరిపోవట్లేదు, అండ్ రెండు దగ్గర జాబ్ చేయడం వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చాయి ఆయనకి.
ఓకే,
ఫ్యామిలీస్ చూసుకోవాలంటే ఆయన హెల్త్ బాగుండాలి కదా.
అవును అవును.
సో తెలిసిన వాళ్ళ దగ్గర మా ఆఫీస్కి తీసుకెళ్ళి ఆయన కొంచెం మంచి జాబ్ ఇప్పించాం, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. అదే మనం చేయగలిగిన సాయం మనం చెయ్యాలి అందులో.
అట్లాంటివి ఇవి చేస్తూ ఉంటాం.
అదే ఇప్పుడు ఇది ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ న్యూస్ పేపర్లు ఇవి చదవడం వల్ల నాకు
అవును. అసలే Dileep గారిది డెలికేట్ మైండ్ చాలా.
నా డెలికేట్ మైండ్. యాక్చువల్గా అసలు ఈ టాపిక్ స్వప్న వైట్లకి కూడా ఏం సంబంధం లేదు, ఈ ఛానల్కి సంబంధం లేదు. అనుకోకుండా అది ఏదో వీడియోకి ముందు మాట్లాడుకుంటుంటే మేము ఇష్యూ స్టార్ట్ చేసింది కెమెరా.
అమ్మో!
<laughs>
పొరపాటున నేను గనక బెట్టింగ్ యాప్స్ చేసి ఉంటే ఫస్ట్ వాయింపు ఇక్కడ నుండే వచ్చేదేమో.
ఏ అస్సలు తప్పు, అసలు ఒక్కడిని మనం ముంచే ప్రయత్నాలు
నేను చాలా స్ట్రాంగ్గా డెసిషన్ తీసుకున్నాండి. Astrology, betting apps, work from home అని చెప్పి మోసం చేయడం అస్సలు చేయకూడదు,
ఏదైనా it's not only betting app అండి, ఏదైనా పక్కనోడిని ఇబ్బంది పెట్టే విషయాలు, పక్కనోడిని ముంచే విషయాలు మనం చెయ్యొద్దు. నువ్వు మనం బాగు చేయకపోయినా పర్వాలేదు కానీ ఆ చెడగొట్టద్దు అంట అంతే.
చేయకూడదు.
నేను
ఎస్, ఇందులో మధ్య మధ్యలో చిట్టీలు పెట్టారు ఏంటివి
ఇవన్నీ బిల్లులు వచ్చిన స్టాకు రేట్లు వెయ్యాలి ఇప్పుడు.
ఇవన్నీ? కొంచెం అంటే లో రేంజ్ శారీసా?
ఇవన్నీ కొంచెం డైలీ వేర్ శారీస్ ఒక సెవెన్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్ వరకు Daily wear saris లాగా.
Daily use saris. ఇవి ఎక్కడికి వెళ్తున్నాయండి?
ఇవన్నీ ఇప్పుడు ట్యాగింగ్లు అయిపోయి అన్ని బ్రాంచెస్కి పంపించేస్తాం. ఇది ఎవ్రీడే ప్రాసెసే కదండి. వస్తాయి స్టాకు, ట్యాగ్లు వేస్తారు, ఏ బ్రాంచ్కి ఎవరు రిక్వైర్మెంట్ ఏది ఉందో అది చూసుకొని.
కొంచెం డిఫరెంట్గా ఉందండి ఇవి.
ఇవన్నీ కంచిపట్టు శారీస్, ఇవన్నీ ఓపెన్ చేయాలి ఇంకా.
ఏంది నా వేళ్ళ మీద లెక్క పెడితేనే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ఏంది ఎన్ని ఉన్నాయి? ఇవన్నీ పట్టు చీరలే.
యాభై ఉంటాయి ఈజీగా. ఇవన్నీ ఇంకా ఇంకొక మూడు వందల పార్సిల్స్ వస్తాయి కంచిపట్టు శారీస్.
ఆల్మో ఇప్పుడు ఇందులో ఒక్క పార్సల్ మిస్ అయినా ఎన్ని లక్షలు పోతాయండి కదా.
అమ్మో చాలా.
సో
ఇదిగోండి ఇట్లాగా వర్క్ శారీస్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా కొంచెం లో రేంజ్లో వర్క్ శారీస్. ఏంటంటే ఇప్పుడు చాలామంది కొంచెం సింపుల్గా కావాలి మాకు, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్లో కావాలి కానీ కొంచెం గ్రాండ్గా కొంచెం ఆనాలి అంటే అలాగా తెచ్చిన శారీస్ అవన్నీ కూడా.
ఇంకొక కామెంట్ చూశాను, మిస్ అమ్మ మాది కాదు మనది, మాది కాదు మనది అంటారు కదా Dileep గారు, శారీస్ ఫ్రీగా ఇవ్వచ్చు కదా అంటే ఆయనకే శారీస్ ఫ్రీగా రావు, మీకేమిస్తారు?
అదే అదే కదా నాకు అదే అర్థం. ఇప్పుడు ఇన్ని వేల చీరలు ఉన్నాయి కదా, ఒక్క చీర ఎవరా అంటే ఎవడన్నా ఇస్తాడా నాకు?
ఇవ్వరు ఇవ్వరు.
కోట్ల రూపాయలు కొంటా, కోట్లు కోట్లు కొంటా వాళ్ళ దగ్గర, ఒక్క చీర కూడా ఎవరు ఎవరు నాకు ఫ్రీగా.
అవును, నేను పెట్టితే చాలా మంది పెడతారు, ఆ మరి మిస్ అమ్మ మాది కాదు మనది అంటారు.
బట్ కానీ సి మీరు అలా అనటం కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే వాళ్ళు ఏమి సీరియస్గా ఏమి అనరు, సరదాగానే అంటారు కానీ బట్ ఎంతైనా కానీ మనది అని ఓన్ చేసుకున్నారు చూసారా, అది చాలా హ్యాపీనెస్ అనమాట.
వాళ్ళు అడగొచ్చు, అంటే మీరు కూడా డబ్బులు పెట్టే చీర కొంటారండి, ఒక వంద రూపాయలకు కొంటే మీరు one nought five one nought ten వేస్తారు, ఎందుకంటే మెయింటెనెన్స్ కోసం కాబట్టి. అండ్ మీకు కూడా బిజినెస్ ఎవరైనా మనీ కోసమే చేస్తారు. సో కొంచెం మాకు తక్కువ ఇవ్వండి అన్న అట్లా అడిగితే బాగుంటే ఏటకారంగా అంటున్నారండి, ఆయన ఏమైనా ఫ్రీగా ఇస్తున్నారా, మాది కాదు మనది మాటలకే అంటే.
అట్లేం కాదులేండి.
మీరు మళ్ళీ నన్ను నెగెటివ్ చేయొద్దు, మంచిగా చెప్పండి.
సే నెగిటివ్ ఏం చేయట్లే నేను, అది కాదు.
<laughs>
అంటే వా కొంతమంది ఉంటే ఉండొచ్చు కానీ అట్లాగా మనం అంటే పడనోళ్ళు, కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మందికి మనం నచ్చాము.
హ్మ్. అవును. చాలా మంచిగా చూసుకుంటారు.
డెఫినెట్గా వాళ్ళు ఓన్ చేసుకున్నారు, వాళ్ళందరికీ తెలుసు. వాళ్ళు సరదాగా అంటారన్నమాట, మంది అంటున్నారుగా ఫ్రీగా ఇవ్వచ్చుగా అంటే ఇవ్వమని వాళ్ళకి తెలుసు. కాకపోతే నేను చేసేది ఏంటి అంటే మనది అన్నదానికి నేను నేను నిరూపించుకునేది డెఫినెట్గా మార్కెట్ కన్నా తక్కువ రేట్లు, ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలర్ కాంబినేషన్స్ ఇస్తున్నా.
హ్మ్.
అది మాత్రం నేను బల్లగుద్ది చెప్పగలను.
అండ్ ఇంకొకటి, కొత్తగా శారీస్ ఏవైనా కొత్తగా వచ్చాయి అంటే ఫస్ట్ వెళ్ళి తీసుకురావడానికి ఫస్ట్ ట్రై చేస్తారు కదా!
అసలు అది అసలు నాకు రాత్రి ఎనిమిదింటికి ఫోన్ వచ్చింది అనుకోండి, పలానా చోట పలానా ఐటెం కొత్తది ఉంది అని ఎవరన్నా చెప్పారు అనుకోండి, పొద్దున్న లేచి ఏది దొరికితే అది పట్టుకొని వెళ్ళిపోతాను నేను. ఫ్లైటా, బ కారా, లేదంటే ఏముందా అది అది ట్రాన్స్పోర్ట్ ఏదైనా అవనండి, ఎక్కి వెళ్ళిపోతాం ముందు. Item రావాలి నాకు అంతే.
yes.
మీకు మీకు కొత్త డిజైన్స్ ఇవ్వాలి.
అటు వెనకాల శారీస్ చూడండి ఒకసారి, అవన్నీ ఫ్యాన్సీ టైప్ శారీస్. సో ఇందాక నేను లాస్ట్ టైం కూడా వీడియోలో చెప్పాను, సమ్మర్ కలెక్షన్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది కానీ ఫ్యాన్సీ, ఇంత ఫ్యాన్సీ కలెక్షన్ అది కూడా ఇప్పుడు చాలా మినిమం ప్రైస్ నుండి స్టార్ట్ చేశారు.
ఇప్పుడు ఇది ఈ ఇది వచ్చి నాకు తెలిసి ఇది అంతే సెవెన్ ఫిఫ్టీ అంత ఉండిద్దండి, తక్కువ రేట్లే ఉంటాయి ఇవన్నీ. ఇవన్నీ అంతే, ఇవన్నీ కూడా కొంచెం డైలీ వేర్
కాదు, నేను ఫస్ట్ అంటే ఒక two and half years back నేను మిమ్మల్ని అడిగినప్పుడు Dileep గారు ఎందుకు పెట్టరు అంటే, లేదు నేను అసలు ఆ కాన్సెప్ట్కి వెళ్ళట్లేదు, వద్దు అనుకున్నాను అన్న వాళ్ళు ఎందుకు సడన్గా ఇంత పెంచారు?
థౌజండ్ లోపు అసలు లేదు. ఇప్పుడైనా సెవెన్ ఫిఫ్టీయే స్టార్టింగ్ రేంజ్, ఇంకా అంతకన్నా తక్కువ ఏం లేవు మన దగ్గర. ఎందుకు అంటే ఆ సెవెన్ ఫిఫ్టీది కూడా పెట్టింది ఇప్పుడు పెట్టుబడులకి చాలామంది మాకు సెవెన్ ఫిఫ్టీలో ఎయిట్ హండ్రెడ్లో కావాలని అంటే సరే ఎందుకు మిస్ చేయటం అవి అడుగుతున్నారు అని చెప్పి అట్లా స్టార్ట్ చేసాం అనమాట.
పెట్టుబడులకి వెనక్కి తిరిగి వెళ్ళకుండా. కానీ అప్పటి నుండి మీతో మాట్లాడుతున్నాను కానీ ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అని అన్నది మైండ్లో ఉండి పోతలేదు Dileep గారు. అది నిజమా కాదా మనకి ఎలా తెలుస్తుంది?
అది చెక్ చేసుకొని మనం ఇవ్వటమే అండి. అట్లాగంటే మళ్ళీ మీరు ఆ టాపిక్లోకి వెళ్ళారనుకో, ఇప్పుడు నేను మళ్ళీ ఇంకే చాలా మాట్లాడతాను,
అంటే ఇట్లా తిరుగుతున్నా కూడా ఎందుకో ఇలా అంటే బేసిక్గా మనం మంచోళ్ళం కదా.
మైండ్లో అదే తిరుగుతుందా? సే నా నా బాధ ఇప్పుడు ఆ అమ్మాయి కామెంట్ పెట్టిందని చెప్పాను కదా, ఇప్పుడు నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది ఈ సొసైటీని మార్చడానికైనా సరే యంగ్స్టర్స్ పొలిటీషియన్స్ అవ్వాలరా, ఈ పాలిటిక్స్లోకి రావాలరా అనిపించింది. ఇప్పుడు ఇప్పుడు మనకి హెల్పింగ్ నేచర్, మనం హెల్ప్ చేస్తామండి, అంటే మనం ఏదో గ్రేట్ అని కాదు, మనం హెల్ప్ చేస్తాం. ఇప్పుడు మనలాంటి వాళ్ళు వచ్చామనుకోండి, వస్తే ఒక నలుగురి కన్నా సాయం చేస్తాం కదా, జెన్యున్గా చేస్తాం కదా అనిపించింది నాకు. అంటే నేనంటే నేను కాదు, మన టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నిజంగా వస్తే హెల్ప్ చేస్తారుగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఏ అంతా ఇప్పుడు వద్దులేండి అది.
మీకు ఇంట్రెస్ట్ ఉందా? కాదు, ఒకవేళ ఛాన్స్ వచ్చింది ఇప్పుడంటే మీకు బిజీగా ఉన్నారనుకోండి, బట్ మీకు ఇంట్రెస్ట్ ఉందా? నాకు తెలీదు, నా సైడ్ నుండి అడుగుతున్నా.
అట్లేం లేదు, ఇంట్రెస్ట్ ఏం లేదులేండి నాకు, జస్ట్ చెప్తున్నా. అంటే మన టైప్ ఆఫ్ మైండ్ సెట్ వాళ్ళు ఉంటే కొంచెం, ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి కామెంట్ పెట్టిందండి నాకు.
ఎప్పుడైనా అనుకున్నారా Dileep గారు ఒక ఒకసారి ఎప్పుడైనా?
ఇప్పుడు ఆ అమ్మాయి నిజంగా వాళ్ళ ఏరియాకు ఒక ఎమ్మెల్యే, ఒక చైర్మన్, ఒక సర్పంచ్, కౌన్సిలర్ ఎవరో ఒకరు ఉంటారుగా ఉంటారుగా మరి వాళ్ళు వెళ్ళి అడగచ్చుగా.
ఆ అమ్మాయికి మనం హెల్ప్ చేయటం నాకు నాకు చాలా హ్యాపీ ఇప్పుడు. కానీ ఆ అమ్మాయి వాళ్ళని వెళ్ళి అడగచ్చు కదా, ఎందుకు అడగల? ఎందుకు అంటే అసలు వాళ్ళని రీచ్ కూడా అవ్వలేరు వీళ్ళు.
అవును.
ఇప్పుడు బిఫోర్ ఎలక్షన్స్ మనమే దేవుళ్ళు అని చెప్పి తిరిగే పొలిటీషియన్స్ అందరూ కూడా తర్వాత వీళ్ళందరూ వివిఐపీ లాగా అసలు నార్మల్ జనాలు కనబడ కూడా కనబడరు. ఇంక ఈ అమ్మాయి వాళ్ళని ఎక్కడ రీచ్ అయ్యిద్ది వెళ్ళి అడగడానికి?
అవును.
ఒకవేళ రీచ్ అయినా కూడా వాళ్ళు పట్టించుకుంటారో పట్టించుకోరో ఏం చేస్తారో తెలియదు. అది నా ఫ్రస్ట్రేషన్, నా బాధ.
కానీ ఇప్పుడు మన మన షాప్కి మిస్సమ్మకి చాలా మంది పొలిటీషియన్స్ వస్తారు, ఎవరో ఒకరు చూస్తారండి కంపల్సరీ మీ ఈ వీడియోస్ చూస్తారు. మీకు వాళ్ళు ఏమైనా అనుకుంటా అని భయం లేదా?
తిట్టుకుంటారేమో అండి, నాకేం భయం లేదండి, నేను నిజం మాట్లాడుతున్నా, భయం ఏంది ఇందులో నాకు అర్థం కావట్లేదు చెప్పండి.
అంటే ఉంటారు కదా.
ఇప్పుడు నిజంగా ఎడ్యుకేషను హెల్త్ ఫ్రీ ఇస్తే ఇండియాలో ఎంతమంది పేరెంట్స్, ఎంతమంది, నేనంటే ఇప్పుడు డబ్బులోనే నేను కడుతున్నానండి
సో మీరు చదివే ఉంటారు న్యూస్, తమిళనాడులో ఒక కలెక్టర్ గవర్నమెంట్ స్కూల్లో అమ్మాయిని జాయిన్ చేశారు, ఎందుకంటే చేంజ్ అవ్వాలి అక్కడ ఆ అమ్మాయిని పంపించిన తర్వాత స్కూల్ ఎలా మారిపోయింది?
వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మాయిని అదే అంటుంది. ఇప్పుడు కలెక్టర్ జాయిన్ చేశాడు కాబట్టి అయ్యింది. అదే ఇప్పుడు మనం వెళ్ళి జాయిన్ చేస్తే అయ్యిద్దా? చేంజ్ అయ్యిద్దా? అవ్వదు. అదే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయినో అబ్బాయినో జాయిన్ చేస్తే స్కూల్ మారిపోద్ది. వాళ్ళ మనవడినో మనవరాలను జాయిన్ చేస్తే ఆ స్కూలు చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది, చేయొచ్చుగా.
అవును.
అది నా బాధ. ఎందుకంటే ఈ ఎడ్యుకేషన్ వల్ల స్కూల్ ఫీజులకి హాస్పిటల్ ఫీజులకి కట్టలేక ఎంతోమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు అందరూ కూడా అసలు మొత్తం పోగొట్టుకుంటున్నారు. నేను చూసా స్వ స్వయంగా నేను చూసా అలాంటి వాళ్ళని. అందుకని నా బాధ ఇదంతా కూడా. ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళంటే కడతారు, కట్టలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఆ థాట్ వచ్చినప్పుడల్లా నాకు కోపం వచ్చింది. ఆ కోపం నుంచి ఇవన్నీ వచ్చినాయి, ఏమనుకోమాకండి.
ఎప్పుడు కూడా ఇది ఇది కొత్త టాపిక్ ఏం కాదండి. ఎప్పుడైనా సరే నేనైనా అలాగే అయినా అందరం కూర్చున్నప్పుడు మామూలుగా మాట్లాడినంతసేపు సరదా సరదాగా బాగానే ఉంటుంది. ఇలాంటి కొంచెం సెన్సిటివ్ మ్యాటర్స్ ఎప్పుడైనా వచ్చినప్పుడు Dileep గారు నిజంగా ఒక రకంగా అంటే ఆయనకి ఏమవుతుందో అని అనేది కానీ మీరు డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు కదండి, అంటే చాలా సెన్సిటివ్ అయిపోతారా? మీకు ఇట్లా ఒక నరం లాగుతూ ఉంటుందా ఒక అపరిచితుల్లాగా?
అంతే అట్లా నాకు అంటే అదే చెప్పాక అట్లా
మనము అన్ అన్ని మార్చలేం Dileep గారు, కొంతవరకు చేసినా కూడా మనం మంచికి చేసినా కూడా నెగిటివ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, చేయని ఏంటో ఇంకా దీన్ని మనం మార్చలేం. కానీ
సొసైటీ అలా అలవాటు అయిపోయిందిలేండి.
సో గ్యాప్ ఇచ్చినట్టు
జనాలు కూడా ఎలా అంటే స్కూల్ ఫీజులు సంవత్సరం సంవత్సరంకి ఎంత పెంచుకున్నా కడుతున్నారు. అదే చీర రేటు పెంచమని చెప్పండి చూద్దాం, దమ్ముంటే. నాకు దమ్ము లేదు చెప్తున్నాగా. ఇప్పుడు ఈ చీర నేను ఇప్పుడు ఈ చీర నేను ఒక రెండు వేలకి అమ్మాను అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ ఇదే చీర అక్కడ దాకా ఎందుకంటే మా మంగళగిరి పట్టు చీరలు ఉంటాయి, వీవర్స్ బతకాలి కదా, మరి వాళ్ళకి రేటు పెరగాలి కదా. ఈ సంవత్సరం మేము రెండు వేలు అమ్మితే నెక్స్ట్ సంవత్సరం అది రెండు వేల మూడు వందలు నాలుగు వందలు అయ్యిద్ది. వచ్చి బెదిరిస్తారు, లేడీస్ కస్టమర్స్ వచ్చి పోయిన సంవత్సరం మేము రెండు వేలకు కొన్నాం, ఎందుకు రెండు వందలు ఎందుకు పెరిగింది, మూడు వందలు ఎందుకు పెరిగింది? అరే కొనేది చీరే కదా, జీవితాలు ఏం కొనట్లేదు కదా. స్కూల్ ఫీజులుగా వెళ్ళి అడగరేంటి మరి, హాస్పిటల్కి వెళ్ళి అడగరేంటి మీరు? ఇదే డిమాండ్ ఎక్కడ కూడా. నాకు అది కోపం.
<laughs>
స్కూల్ ఫీజు ఇప్పుడు సంవత్సరానికి ఎంత అంటే ట్వంటీ పర్సెంట్ పెరుగుతుంది. అంటే రెండు లక్షలు కట్టేవాడు రెండు లక్షల నలభై వేలు కడుతున్నాడు ఈ సంవత్సరానికి, నెక్స్ట్ ఇయర్కి. మరి నలభై వేలు ఎక్కడి నుంచి తెస్తారు పేరెంట్స్? అది హాస్పిటల్కి వెళ్తే ఆడిష్టమే కదా, సంబంధమే లేదు ఇక. ఆ రోగం ఏందో తెలియదు మనకి, అది నిజంగా దానికి ట్రీట్మెంట్ చేస్తారో లేదో కూడా తెలియదు. సరే వదిలేయండిలే, ఇంకా ఇంకా
పోనీలెండి. కూల్. <laughs>
ఈ టాపిక్ ఇంతటితో వదిలేద్దాం, నాకు ఇంకా వేరేగా అయిపోతుంది.
బాయ్ బాయ్.
సరే, మాది కాదు మనది.
మిస్సమ్మ మాది కాదు మనది.